ఇది ఫ్లడ్ ఇరిగేషన్ బారుకి ఒక్కొక్క కాలువ పెట్టుకుంటూ వెళ్తూ ఉంటాము. జనరల్గా ఏంటంటే ఇప్పుడు జనవరి ఇప్పుడు వర్షాలు అయిపోయినాయి, ఇప్పుడు చలి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు 20 రోజులకి ఒక తడి పడుతుంది. జనవరి, ఫిబ్రవరి, మార్చికి వచ్చేటప్పటికి ఈ 15 రోజులు పడుతుంది. ఏప్రిల్, మేలో వడగాళ్ళు స్టార్ట్ అవుతాయి, అప్పుడు మాత్రం 10 రోజులు పెడతాం. లేకుంటే టెంపరేచర్ 31 డిగ్రీస్ దాటకుండా చూసుకోవాలి, మెయింటైన్ చేసుకోవాలి మనం. అది మెయింటైన్ చేసుకుంటా అంటానికి ఆ వడగాలుల్లో అప్పుడు మాత్రమే పెడతాం. మొత్తం మీద దగ్గర దగ్గర 20 తళ్ళు కన్నా ఎక్కువ పట్టవు. 20 తళ్ళు 20 × 10 200 గంటలు మాత్రమే నీళ్లు పెడతాం ఎకరం బాతికి. అంటే తక్కువ, చాలా తక్కువ. పాలేరు గారు ఏం చెప్తారంటే క్లాసుల్లో మీరు తక్కువ నీరు వాడండి అంటారు. ఎందుకంటే కింద నుంచి సాల్ట్స్ అన్ని డిపాజిట్ అయ్యి పైకి వచ్చి పై లేయర్లో డిపాజిట్ అయ్యి మనకి సిమెంట్ లాగా తయారవుతుంది. కాబట్టి వాటర్ తక్కువ వాడాలి. మనం మల్చింగ్ చేసి ఉంటాం, చేనంతా మల్చింగ్ ఉంటుంది కాబట్టి దీనివల్ల మనకి ఈ ఆపరేషన్ చాలా తక్కువగా ఉంటుంది, అవసరం తక్కువ ఉంటుంది. కాబట్టి తక్కువ నీళ్ళతోనే మనం పంట పండించుకోవచ్చు. ఈ 45 కొబ్బరి చెట్ల మీద దగ్గర దగ్గర 1.5 లక్షల దాకా ఆదాయం వస్తూ ఉంటుంది. అట్లాగే ఈ అరట్లు 250 మొక్కల దాకా ఉన్నాయి. వీటి నుంచి కనీసం 50 రూపాయలు కిలో, 50 లెక్కన 20 కిలోలు వస్తాయి. కొన్ని వర్షాకాలం కొన్ని డ్యామేజ్ అవుతాయి, వడగాళ్ళకి ఏప్రిల్ మే నెలలో పడిపోతాయి. అట్లా పోయినా కానీ మనకి ఎట్లా ఏదైనా 1,00,000 రూపాయలు వస్తాయి. కానీ బొప్పాయిలు ఉన్నాయి దగ్గర దగ్గర 150 మొక్కలు దాకా ఉంటాయి. వాటిల్లో ఒక 50, మొత్తం 3 లక్షలు అట్లా వస్తాయి. పసుపు మీద ఒక 50 నుంచి 60 వస్తాయి. అట్లాగే అల్లము, ఇట్లా ఆకుకూరలు, కూరగాయలు అవి కూడా ఉన్నాయి, వాటి నుంచి వస్తాయి. మొత్తం యావరేజ్గా 4 లక్షల దాకా ఆదాయం వస్తూ ఉంటుంది. వీటిలో 2 లక్షలు ఖర్చులు పోను, 2 లక్షలు నికరంగా మిగులుతాయి. సొంతగా జాగ్రత్తగా చేసుకోవాలి.